పుట్టుమచ్చలు మనకు అదృష్టాన్ని మరియు దురదృష్టాన్ని తీసుకొస్తాయని కొన్ని శాస్త్రాలు చెప్తున్నాయి. అవి స్త్రీలలో ఒక విధంగానూ, పురుషుల్లో మరో విధంగానూ ఫలితాన్ని అందజేస్తాయని పుట్టుమచ్చల శాస్త్రం ద్వారా తెలుస్తోంది. ఇప్పుడు ఆ పుట్టుమచ్చలు స్త్రీలలో, పురుషుల్లో ఎలాంటి అదృష్టాన్ని, దురదృష్టాన్ని తీసుకొస్తాయో తెలుసుకుందాం. నుదుటిపై పుట్టుమచ్చ ఉన్నవారు మేధావులు, ధనవంతులు అవుతారు. కుడి కణతపై పుట్టుమచ్చ ఉంటే వారికి ధనలాభం, కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. అలాగే ఎడమ కణతపై ఉంటే అపజయాలు, దురదృష్టం కలుగుతాయి. కుడి కనుబొమ్మపై పుట్టుమచ్చ ఉంటే ధనవంతులతో పెళ్లి జరుగుతుంది. ఎడమ కనుబొమ్మపై ఉంటే దురదృష్టవంతులవుతారు. చెక్కిలిపై పుట్టుమచ్చ ఉంటే సకల భోగాలు కలుగుతాయి. అదే ముక్కుమీద పుట్టుమచ్చ ఉంటే వారికి కార్యసిద్ధి కలుగుతుంది. పెదవులయందు పుట్టుమచ్చ ఉంటే వారు చమత్కారులు, గడ్డం మీద ఉంటే వారికి ధనము, కీర్తి లభిస్తాయి. గళము లేదా కంఠం మీద పుట్టుమచ్చ ఉన్నట్లయితే పెళ్లి వలన ధనలాభము, ముక్కు పక్కలయందు ఉంటే దేశసంచారి అవుతారట. దవడమీద పుట్టుమచ్చ ఉంటే వారు దుఃఖిస్తారు. చంకల నుండి కటి ప్రదేశము వరకు కుడిపక్కగాని ఎడమపక్కగాని పుట్టుమచ్చ ఉంటే ఆరోగ్యభంగం, ధన వ్యయం కలుగుతుంది. ఉదరం అనగా పొట్టపై పుట్టుమచ్చ ఉంటే వారు తిండిపోతుగానూ దురాశాపరులుగానూ తయారవుతారు. పొత్తికడుపుపై పుట్టుమచ్చ ఉంటే వారు బలహీనులై ఉంటారు. ఎవరికైనా కుడి భుజంపై పుట్టుమచ్చ ఉంటే వారు వివేకులు, వినయం కలవారు అవుతారు. అదే ఎడమ భుజంపై పుట్టుమచ్చ ఉంటే వారు వట్టి మూర్ఖులుగా మారుతారు. కుడి బాహువు అనగా కుడిచేతి దండంపై పుట్టుమచ్చ ఉంటే బలం కలిగి ఉండి మంచి ధైర్యవంతులవుతారు. అదే ఎడమ బాహువుపై ఉంటే వారికి కార్యసిద్ధి కలుగుతుంది. అనగా వారు అనుకున్నది తప్పకుండా సాధిస్తారు. మోచేయి దగ్గర పుట్టుమచ్చ ఉంటే చంచల స్వభావం కలిగి ఉంటారు. అంటే ఒక చోట కాని ఒక ఉద్యోగంలో కాని స్థిరంగా ఉండరు. మోచేయి కింది భాగంలో పుట్టుమచ్చ ఉంటే వారికి జీవితాంతం ధనలాభం కలుగుతుంది. కుడి తొడపై పుట్టుమచ్చ ఉన్నవారు అదృష్టవంతులుగా జీవిస్తారు. అదే ఎడమ తొడపై ఉంటే వారు దారిద్ర్యంలో మగ్గుతారు. కుడి మోకాలిపై పుట్టుమచ్చ ఉంటే వారికి భార్య వలన గృహ సౌఖ్యం లభిస్తుంది. అదే ఎడమ మోకాలిపై పురుషులకు పుట్టుమచ్చ ఉన్నట్లయితే వారు అల్పబుద్ధి కలవారుగా ఉంటారు. అదే ఎడమ మోకాలిపై స్త్రీలకు పుట్టుమచ్చ ఉన్నట్లయితే అధిక సంతానం కలిగి ఉంటారు. పిక్కలయందు పుట్టుమచ్చ ఉంటే అలసత్వం, అదే పాదాల మీద ఉంటే కనుక ఆకస్మిక అనారోగ్యం, ఆకస్మిక మరణాలు సంభవిస్తాయి. ముక్కుమీద పుట్టుమచ్చ ఉంటే కోపంతో పాటు వ్యాపార దక్షత కలుగుతుంది. కుడి కన్నుపై పుట్టుమచ్చ ఉంటే వారికి అనుకూల దాంపత్యం కలుగుతుంది. అదే ఎడమ కన్నుపై ఉంటే స్వార్జిత ధనార్జన అనగా కష్టపడి బాగా సంపాదించి ధనవంతులవుతారు. కుడి అరచేతిలో పుట్టుమచ్చ ఉంటే వారు సంపన్నులవుతారు. అంటే అధిక ధనవంతులవుతారని అర్థం. అదే ఎడమ అరచేతిలో ఉంటే మాత్రం సంపాదన మొత్తం కోల్పోతారు. నుదుటి కుడి భాగంలో పుట్టుమచ్చ ఉంటే వారు ఎల్లప్పుడూ సంపదతో ఆనందంగా ఉంటారు.
నుదుటి ఎడమ భాగంలో ఉంటే వీరు జీవితంలో దుఃఖాలు మరియు నష్టాలతో నెట్టుకొస్తారు. కుడిచేయి మణికట్టుపై పుట్టుమచ్చ ఉంటే బంగారు నాణాలు ఎక్కువగా ధరించేవారుగా ఉంటారు. కుడిచేతి మీద పుట్టుమచ్చ ఉంటే మంచి ధైర్యవంతులుగా ఉండి అందరిచేత గౌరవ మర్యాదలు పొందుతారు. ఎడమ చేతి మీద పుట్టుమచ్చ ఉంటే మగ సంతానాన్ని కలిగి ఉంటారు. బొడ్డు లోపల పుట్టుమచ్చ ఉండేవారికి ధనలాభం కలుగుతుంది. కుడి తొడపై పుట్టుమచ్చ ఉంటే ధనవంతులవ్వగా ఎడమ తొడపై పుట్టుమచ్చ ఉంటే సంభోగ సౌఖ్యం కలవారుగా ఉంటారు. ఎడమ తొడపై పుట్టుమచ్చ ఉంటే స్వతంత్రంగా విద్యను అభ్యసించడం, స్వతంత్ర వ్యాపారం కలిగి ఉంటారు. కుడిచేయి చూపుడు వేలుమీద పుట్టుమచ్చ ఉంటే ధనలాభంతో పాటు కీర్తిని పొందేవారై ఉంటారు. కుడి చెవి మీద పుట్టుమచ్చ ఉంటే తక్కువ కాలం జీవిస్తారు. అదే ఎడమ చెవి మీద పుట్టుమచ్చ ఉంటే ప్రమాదాల్ని నివారించగలిగే సామర్థ్యం కలిగి ఉంటారు. పొట్టమీద పుట్టుమచ్చలున్నవారు భోజనప్రియులై ఉంటారు. అదే పొట్ట కింద పుట్టుమచ్చ ఉంటే అనారోగ్యం పాలవుతారని పుట్టుమచ్చల శాస్త్రం చెప్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.